నాన్న అమ్మ నీ నడత చూచి మురియాలమ్మ. పాప పాప కను పాప, పుత్తడి పాప నెల పాప. కళ్ళలెరుగని మల్లె నగవులు, కపటం లేని కనుల వెలుగులు. మనుజుల కలసి మారనివ్వకు, వయసు పెరిగితే వాడనివ్వకు. పాప పాప కను పాప, పుత్తడి పాప నెల పాప. పాప పాప కను పాప, పుత్తడి పాప నెల పాప.
నాలుగు సంవత్సరాల పాపవయ్యావన్నమాట.
మరి తాతయ్య అమ్మమ్మ వస్తే ఏం చేస్తావు?
ఆడుకుంటాను, పాట పాడతాను.
ఏడిపిస్తావు కూడా కదా?
అమ్మా, తాతయ్య గారు వచ్చారమ్మా. అమ్మమ్మ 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 అమ్మమ్మ, తాతయ్య వచ్చారా?
వచ్చారమ్మా. బయట కారుంది, కారులో మీ తాతయ్య కూర్చుని ఉన్నారు. మీ తాతయ్యకి పెద్ద మీసాలుంటాయి. వెళ్ళి చెయ్యి పట్టుకుని
రామ్మా, నాన్న లోపలికి రానన్నారా?
ఎంత భీష్మించ కూర్చున్నారో నీకు తెలుసుగా అమ్మా.
తెలుసు. రామ్మా కూర్చో.
తాతయ్య
ఎవరమ్మా నువ్వు? లక్ష్మి, లక్ష్మి, నా అమ్మ, నా బంగారు కొండ.
తాతయ్య, మీసాలు గుచ్చుకుంటుంది, తీసే తాత.
తీయించావు కదమ్మా మీసాలు. ఇన్నేళ్ళు వచ్చాక నా పట్టుదల కూడా పడగొట్టావు. ఇక మీసాలు తీసేసినట్టేగా.
తాతయ్య తాతయ్య, అమ్మ దగ్గరికి వెళ్దాం రా తాతయ్య.
అమ్మా వెళ్దామా?
అమ్మా, తాతయ్యని తీసుకొచ్చానమ్మా.
నాన్న, నాన్న,
రాధా, రాధా,
నాన్న.
రాధ, ఓడిపోయిన వాడిని చూసి ఎందుకమ్మా తల ఉంచుకుంటావు? ఆ ఒక విధంగా నేనే గెలిచానేమో. నీలో గెలిచిందల్లా నాలో నువ్వు పంచుకున్న మొండితనమేగా. ఆ ఒకవేళ నేను ఓడిపోయాను అనుకున్నా అది మీ మొగుడు పిల్లలకి మాత్రం కాదు. ఇదిగో నా చిట్టి తల్లి, చిట్టి తాతమ్మ, చిట్టి రాధ కదమ్మా.
అవును తాతయ్య.
చూడమ్మా, మీ నాన్న నాలుగేళ్లుగా ఎంత దాచుకున్నారు.
ఎరా తాతమ్మ, మనం కార్లో అలా అలా వెళ్ళొద్దామా? అమ్మతో చెప్పే మరి.
అమ్మా, నేనే తాతయ్య, మేము కార్లో వెళ్తామ్మా.
ఏమండోయ్, మనవరాలు వచ్చేసరికి మేమెవరం కనపడేటట్లేమే. నన్ను అలా ఇంట్లో వదిలేసి మీరు బజారంతా తిరిగిరండి.
అదేమిటమ్మా, అప్పుడే వెళ్తావా?
మళ్ళీ వస్తాలే అమ్మా, ఇంట్లో ఎక్కడొక్కడ పడేసి వచ్చాను.
రామరి, మేము తొందరగా వెళ్ళాలి.
అమ్మమ్మ వా.
అయినా రాదమ్మా, సంగీతాలు సభలు చేసుకోవలసిందా నువ్వు? నీకెందుకు చెప్పు ఈ పని?
ఇటు వీణ వాయించుకుంటూ కూర్చోకపోతే ఇదే ఆ మిషన్ మీద కూర్చుంటే ఈ పాటికి అయ్యే పోయేది. మా నాన్నగారు వచ్చినట్టున్నారు. అమ్మా, కాసేపు దయచేసి మీరు ఆ గదిలో కూర్చుంటారా? రండి.
బాగానే ఉంది సంబరం.
అమ్మా అమ్మా, ఎన్ని బొమ్మలు!
ఏం లేదు నాన్న, ఏం లేదు. మరే ఊరికినే పొద్దు పోక.
ప్రొద్దుపోక నేర్చుకున్న దానా నువ్వేం కుట్టిస్తావంట?
గంగమ్మ,
అంత చిన్నతనం అనుకున్నాడు ఈ కూతురు ఎందుకు కుట్టు మిషన్ ఎక్కించావో?
ఇది అమ్మా, ఇదే నీ బ్రతుకు. ఇది చూడ్డానికమ్మా నేను ఇంతకాలం బ్రతికుంది. అయిపోయిందమ్మా, నా జన్మ తరించిపోయింది. ఇక నేను బ్రతకడం అనవసరం.
నాన్న,
లేడమ్మా, నీ నాన్న ఏనాడో చచ్చిపోయాడు.
నాన్న, నాన్న.
ఎవడా వ్యవహారం? ప్రేమించి పెళ్లి చేసుకుంటే జీవితాలు ఆనందంగా గడుపుతారు. గడుపుతోంది గడుపుతుందే బ్రహ్మాండంగా గడుపుతుంది. దరిద్రం అష్టదరిద్రం అనుభవిస్తుంది.
ఎవరండి? ఎవరది?
ఇంకెవరు, నా కూతురు.
ఏ రాధకేం తక్కువండి?
చాలా చాలా నోరువే. నీ కూతురు అయితే నీకు తెలుస్తుంది. అది సంసారం అంటే అది బ్రతుకు కానీ ఎందుకని పువ్వుల్లో పెట్టి పెంచింది. ఏమే, వాడికి ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి అధికారం ఉంటే ఉండొచ్చు, కానీ ఇలా పేదరికంలో నానా బాధలు పెట్టడానికి వాడికి ఏ అధికారం అని?
ఏమిటండి ఇప్పుడు ఏం జరిగింది?
ఏమే, ఇన్నాళ్ళ నుంచి రోజు వెళ్తున్నావు కదా నువ్వు, నీకు తెలియదు? నా బిడ్డ ఒక్క దినం గడపడం కోసం అడ్డమైన వాళ్ళ గుడ్డ పెళ్లికలు కుడుతూ ఉందే, వాళ్ళ చేత నానా మాటలు అనిపించుకుంటుందే తెలియదా నీకని? నా కర్మే, నా కర్మ. ఇంత బ్రతుకు బ్రతికి ఆఖరికి ఇదే. ఇక నేను బ్రతుకు అనవసరం, శుద్ధ అనవసరం.
ఏమండి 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 ఏమండి?
ఎందుకలా అరుస్తావు? ఏం చస్తానుకున్నావా? చావనే, చావలేను. ఎవరి సొమ్ము వాళ్ళకి అప్పచెప్పి ఎవరి ఇంట్లో వాళ్ళని చేర్చి అప్పుడు చస్తాను. అంతవరకు చావనే. ఇదిగో అప్పగించి వస్తాను.
నాన్న, ఎన్ని బొమ్మలు చూడు.
ఎక్కడ బొమ్మ ఈ బొమ్మలు ఎవరు తెచ్చారు?
తాతయ్య.
తాతయ్య వచ్చారా?
నాన్న దగ్గర డబ్బు లేదని చెప్పారు తాతయ్య.
అన్నారా? ఆ మాట అన్నారా?
నా దగ్గర డబ్బు లేదని నేను గర్భదరిద్రుడు. నువ్వు, మీ అమ్మ, మీ తాతయ్య లక్షాధికారులు.
ఏమండి, ఏమైంది?
ఏమైందా? ఏమైందో నీకు తెలీదు. మీ నాన్న చేసిన అవమానం నీకు తెలీదు. నేను గర్భదరిద్రుడని నా బిడ్డకు చెప్పడానికే ఇక్కడికి వచ్చింది. ఆయన సొమ్ము ఆయన దగ్గరే ఉండాలి, ఇక్కడెందుకు?
దెబ్బ తగిలిందా?
పర్వాలేదమ్మా, ఇంతకంటే పెద్ద గాయం ఏనాడో తగిలింది.
నాన్న
మరాదా, ఇదిగో వీలునామా. ఇకనైనా నీ ఇంటికి నువ్వు వెళ్ళి నీ ఆస్తి నువ్వు ఆనందంగా అనుభవించు. వేణు, జరిగింది ఏదో జరిగిపోయింది. నా బిడ్డ చేత పువ్వులమ్మిన చోటే కట్టెలమ్మించావు. సరే, అది దాని కర్మ. ఆ పసిబిడ్డ ఏం చేసింది నిన్ను? కనీసం దాన్ని నా కూటికి గుడ్డకి లోపం లేకుండా బ్రతకని.
ఎవరు చెప్పారు మేము కూటికి గుడ్డకి లేక చస్తున్నామని? ఎవరు చెప్పారు మీకు?
లోకం.
లోకం, ఆ లోకానికే మీ ఆస్తంతా రాసివ్వండి. మీ వీలునామా మీరే తీసుకువెళ్ళండి. మీ దయాభిక్ష మాకేమీ అక్కర్లేదు.
వేణు,
నా పెళ్ళాం బిడ్డలు నేను పోషించుకోగలను.
ఏమిటి నువ్వు పోషించేది? ఏం చూసుకుని నీకు అహంకారం? అయ్యో పాపం, నా ఉద్యోగం ఇప్పించబట్టి ఈ మాత్రం నా ఊరెగుతున్నావు.
ఏమిటి ఆ ఉద్యోగం మీరిప్పించారా?
ఆ లేకపోతే ఊడి పడింది అనుకున్నావా?
మీకు ఇందులో జోక్యం ఉందన్న సంగతి నాకు తెలియనే తెలియదు. లేకపోతే అసలు ఉద్యోగానికి ఒప్పుకునేవాడిని కాదు.
తొందరపడకండి.
రాజా, నువ్వు తప్పుకో.
నువ్వు రాజీనామా ఇచ్చినంత మాత్రాన్ని ఇక్కడ ఎవరు ఒప్పుకుంటారు?
అసలు ఆ ఉద్యోగం ఎవరు చేస్తారు?
చేయవు వేణు.
చేయను.
అమ్మా, ఏమిటమ్మా, ఎందుకమ్మా లక్ష్మి ఏడుస్తా?
పాప రామ్మ, మన ఇంటికి పోదారా. మన ఇంటి
పాప ఇలా రా, నీకే చెప్పింది.
ఏమండి?
ఓకే, అది మనకున్న టైటిల్. తర్వాత
రాధ మీద ఎంత కక్షరా నీకు? ఇంతకాలం కడుపులో పెట్టుకున్నావు అన్నమాట. దాని మూడు ఉద్యోగం లేక పస్తులు పడుకుంటూ ఉంటే చూసి ఆనందిద్దాం అనుకున్నావా? ఇందుగా చిన్నప్పటి నుంచి పెంచి పోషించింది నేను.
మామయ్య, మీరు ఈ రాజీనామా అంగీకరిస్తారా లేదా?
అంగీకరించను. నా బిడ్డకు నేను ద్రోహం చేయలేను
అంటూనే బ్రహ్మాండంగా ద్రోహం చేస్తున్నారు. వాళ్ళ భవిష్యత్తుకు అడ్డుపడుతున్నారు. వెధవ రెండు వందల రూపాయల ఉద్యోగంతో చాలీ చాలని బ్రతుకు తప్పిస్తున్నారు.
ఆనంద్.
మామయ్య, మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా వేణు వెళ్ళిపోవటం మాత్రం ఖాయం.
ఎక్కడికి?
విదేశాలకు, బ్రిటన్, అమెరికా, రష్యా, ప్యారిస్ వగైరా వగైరా.
ఏమిట్రా నువ్వు కూసేది?
కూతలు కాదు మామయ్య, వేణుకు విదేశాల్లో భారతీయ సంగీత విద్యా ప్రదర్శనకు అవకాశాలు లభించాయి, వెళ్తున్నాడు. బహుశా రాధ కూడా వెళ్ళొచ్చు.